హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అట్లతద్ది శుభాకాంక్షలండి. అట్లతద్ది ఈరోజు మా ఇంట్లో నేను ఎలా చేశానో చెప్తాను చూడండి. అంటే మెయిన్ చెప్పాను కదా, చంద్రుడికి పూజ చేస్తారు ఈరోజు. అలాగే మనకి చంద్రుడికి ఇష్టమైన ప్రసాదం బియ్యంతో చేసిన వస్తువులు చేస్తారు. బియ్యంతో బియ్యం నానబెట్టి ఈవేళ ఈ తిమ్మనం కూడా ఎలా చేశానో చెప్తానండి. అంటే ఈ ప్రసాదంగా తిమ్మనంని అలాగే అట్లు సమర్పించాను. వీటిని ఏంటంటే ఉదయం అంతా ఉపవాసం ఉండి రాత్రి ఈ అట్లు తిమ్మనం అవే తీసుకుంటారండి. కావాలంటే అట్లు తీపి తినలేని వాళ్ళు ఆ అట్లలోకి చింతకాయ పచ్చడో కొబ్బరికాయ పచ్చడో ఏమైనా చేసుకుని తీసుకోవచ్చు. ఉల్లి వెల్లుల్లి లేకుండా మనం ప వేళ ఉపవాసం ఉన్నాం కాబట్టి ప్రసాదం అలా తీసుకుంటే మంచిది. దానికి చూడండి, ముందుగా చెప్పాను కదా ఈవేళ తిమ్మనం చేశానని. ఆ తిమ్మనం ఎలా చేశానంటే బియ్యం నానబెట్టానండి. టూ అవర్స్ నానబెట్టిన బియ్యంలో కొబ్బరి వేసి అలా పల్చగా మనం మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న దాంట్లోకి మనం చాలా అంటే పల్చగా ఉండాలి, అది చూపించిన విధంగా ఉండాలి. దానికి చూడండి అలా బాణి పెట్టుకుని, అయితే ఇది పూర్తిగా పాలతో చేసుకోవచ్చు, లేదంటే నీళ్ళతో చేసుకోవాలి. నేనైతే రెండు మిక్స్ చేసేసానండి. ఒక గ్లాస్ పాలు, ఒక గ్లాసు నీళ్ళు, రెండు పోసిన తర్వాత మనం తీసుకున్న క్వాంటిటీ ఒక గ్లాస్ బియ్యానికి, అలాగే కొబ్బరి సగం వేసుకోవాలి. గ్లాస్ బియ్యానికి సగం కొబ్బరి, దానిలోకి పంచదార రెండు గ్లాసులు పంచదార ఉండాలండి. తీపి తక్కువగా తినాలనుకునే వాళ్ళం వన్ అండ్ హాఫ్ సరిపోతుంది. దానిలోకి ఇలాచీ పౌడర్ వేసుకుని అవి బాగా అంటే పంచదార కరిగితే సరిపోతుంది, పాకాలు అవి ఏం అవసరం లేదండి. అది కరిగిన తర్వాత మనం ఇందాకలా ఆడిపెట్టి ఉంచుకున్న తిమ్మనానికి చూడండి బియ్యముని కొబ్బరి ఉంది కదా, ఆ రసాన్ని ఇందులో పోయాలండి. అంటే ఇది పోసిన తర్వాత అస్సలు గెరిట ఆపకుండా మనం మైసూర్పాకు తిప్పుతాం చూడండి, అలా ఉండ కట్టకుండా అలా తిప్పుతూనే ఉండాలండి. బియ్యపిండి కదా, కొంచెం అంటే ఉడుకు రానివ్వాలి కదా, అందుకని మనం ఏంటంటే ఉడుకు అంటే పచ్చివాసన పోయి చక్కగా కుక్ అయ్యేలాగా సాఫ్ట్గా కొంచెం టైం పడుతుందండి. ఇరవై ఇరవై నిమిషాల నుంచి అరగంట పడుతుంది ఇంచుమించు. ఇరవై అంటే మనం తీసుకున్న క్వాంటిటీ కొంచెం తక్కువైతే ఇరవై నిమిషాల్లో అవుతుంది, ఇంకొంచెం అంటే ముప్పై నిమిషాలు పడుతుంది. ఇరవై నుంచి ముప్పై నిమిషాల మధ్యలో ఇది ఎలాగ మనం తిప్పుతూనే ఉండాలి. చెప్పాను కదా, మనం ఖచ్చితంగా ఆపకుండా తిప్పాలండి. తిప్పకపోతే ఉండ కట్టేస్తుంది. చూడండి అలా తిప్పుతూ ఉండగా చిక్కబడిపోతుంది. అది బియ్యపిండి కదండి. అంటే మెయిన్ ఏంటంటే హైలో పెట్టకూడదు, ఫ్లేమ్ కూడా చాలా స్లోగా ఉండాలి. అలాగ దగ్గర పడిన తర్వాత మనం చూసుకోవాలి, గట్టి జారుగా ఉన్నప్పుడు కట్టేయాలి. కట్టేస్తే అది వేడి చల్లారిన తర్వాత ఇంకొంచెం ముద్దగా అవుతుందండి. ఇంకా కొంచెం జారుగా గ్లాస్లో తీసుకునే విధంగా ఉండాలంటే ఇంకొంచెం ముందుగా కట్టేసుకోవాలి స్టవ్. బియ్యపిండి ఉడికిన తర్వాత మనం చూడండి అలాగా కన్సిస్టెన్సీ ఆ రకంగా ఉంటే బాగుంటుంది. అట్లలోకి నంచుకోవాలి కదా, అందుకని దానికి మనం ఏంటంటే ఇలాగా బౌల్లోకి తీసుకున్న చల్లారిన తర్వాత అయినా అలాగే ఉంటుందండి, వేడిగా తీసుకున్న అలాగే ఉంటుంది. కానీ ఈ తిమ్మనాన్ని వేడిగా తీసుకుంటేనే బాగుంటుందండి. అంటే మనం ప్రసాదంగా పెట్టినప్పుడు వేడిగా తినలేం కదా, అది చల్లారిన తర్వాత కావాలంటే దీన్ని మళ్ళీ కొద్దిగా వేడి చేసుకుని కూడా తీసుకుంటే చాలా బాగుంటుంది. ప్రసాదం అయిన తర్వాత దేవుడికి సమర్పించిన తర్వాత మనం తీసుకునేటప్పుడు కూడా ఇది మనం వేడి చేసుకుంటే బాగుంటుందండి. దానికి అట్లండి, అట్లకి ఏంటంటే మనం మినపప్పు బియ్యం ఈవేళ నేనైతే మిక్సీలోనే ఆడానండి. మిక్సీలో ఆడినా సరే అట్లు మెత్తగానే వస్తాయి. అంటే మనం ఆపుతూ మెయిన్ వేడెక్కిపోకుండా మిక్సీ ఆడుకుంటే కనుక పిండి చాలా మంచి కన్సిస్టెన్సీలో మన గ్రైండర్లో ఎలా రుబ్బుకుంటామో అలాగే రుబ్బుకున్న తర్వాత ఇది మనం బౌల్లో తీసుకుని ఫర్మెంటేషన్ జరిగితే కనుక చాలా బాగుంటుందండి. అంటే అలాగే రాత్రి వేస్తాం కదా అట్లు, ఉదయాన్నే మనం ఇది నానబెట్టుకుని టూ త్రీ అవర్స్ నానిన తర్వాత మినప్పప్పు తక్కువ వేస్తాం కాబట్టి బియ్యం వేస్తాం కదా దోశల్లోకి ఎప్పుడూని ఒకటికి మూడు వేస్తాం కదండి. అవి వేసిన తర్వాత మనం అది అలాగా నానిన తర్వాత ఆడుకున్న తర్వాత అయితే చెప్పాను కదా నేను చందమామ అట్లులాగా వెయ్యాలండి. పది అట్లు వేయాలి దేవుడికి నైవేద్యంగా పెట్టి మనం ఇదే ప్రసాదంగా తీసుకోవాలి. అంటే పెద్ద అట్లు కూడా వేసి తీసుకోవచ్చు, చిన్న మాత్రం కంపల్సరీగా పది అట్లు. మా చిన్నప్పుడు మరి మా అమ్మగారు ఇలాగే చేసేవారు. సో ఇలా కంటిన్యూ మనకి పెద్దలు ఎలా నేర్పితే అలా కదండి. అలాగే దానికి ఆ చిన్న చిన్న అట్లుగా చేసి దీన్ని మనకి చంద్రుడికి నైవేద్యంగా పెట్టాలండి. ఇవి చంద్రుడు అంటే మనం ఏం చేయాలంటే చందమామ మన ఇంట్లో ఎలాగంటే మన ఇంట్లో రాకాణీలు ఉంటాయి కదండి, ఆ కాణీ పెట్టుకోవచ్చు. నా దగ్గర లేదు, ఈవేళ పది రూపాయల కాయిన్ పెట్టి నేనైతే చందమామ కింద ఊహించుకుని పో మనం చంద్రుడికి నామాలు ఉంటాయండి, అష్టోత్తరం అలా చదువుకుంటూ అక్షంతలు పువ్వులు అలా పూజ చేయాలండి. దానికి చూడండి అలాగే పెద్దవాటికి కూడా మనకు కావాలంటే మనం ఉదయం నుంచి ఉపవాసం ఉంటాం కదా, మనం తీసుకోగలిగినన్ని తీసుకుని మనం అయితే ఆ తీపితో తీసుకోవచ్చు. లేదంటే చింతకాయ పచ్చడి, కొబ్బరికాయ పచ్చడి, చాలా రకాల టమాటా పచ్చడి, ఉల్లి వెల్లుల్లి వాడకుండా ఆ పచ్చడితో తీసుకుంటే మంచిదండి. అలా రెండు పక్కల తిప్పుకుని కాల్చుకుంటే బాగుంటుంది. అయితే ఇదేంటంటే ఈ తిమ్మనానికి మనం ఏంటంటే అట్లు మెయిన్ ఈ అట్లు ఈవేళ వేరేగా కుదురుతాయండి, ఎందుకో మరి తెలియదు. మామూలు మన దోశల కన్నా ఇవి కొంచెం ఈవేళ కొంచెం స్మూత్గా మంచి, అంటే ప్రసాదం అనేసరికి ఖచ్చితంగా కన్సిస్టెన్సీలు టేస్ట్లు అన్నీ మారుతాయండి మనం దేవుడికి సమర్పించేటప్పుడు. అలాగే చూడండి, దేవుడికి ఎప్పుడు కూడా ఉంగరం వేలుతో అలాగా మనం మందు చందనం పెట్టి అలా బొట్టు పెట్టి మనం పూజ ప్రారంభించుకుని పూజ చేసుకున్నానండి నేను. అలాగే మరి మీరైతే మీ ప్రాంతాల్లో మీరు ఎలా చేస్తారో, లేదా అట్ల తద్దికి మీరైతే దేవుడికి ఏదైతే నైవేద్యంగా ప్రసాదం పెడతారో అది కూడా కమెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే చెప్పాను కదా చంద్రుడిని నేను ఈవేళ పది రూపాయల కాయిన్ పెట్టి చేశానని. అలాగే పువ్వులు అక్షంతలు అన్నీ వేసి పూజ చేస్తారండి. మెయిన్ నూట ఎనిమిది నామాలు ఉంటాయి చంద్రుడికి కూడా. అవి మనకి పీడిఎఫ్ గూగుల్లో కూడా దొరుకుతాయి, చూసుకుని చదువుకుంటూ చేస్తే మంచిది. నేనైతే ఇలా చేశానండి, మీరైతే ఎలా చేశారో చెప్పాను కదా, మీరు కూడా కమెంట్ రూపంలో తెలియచేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాగ దైవ కార్యక్రమానికి సంబంధించిన విషయాలు కానీ, వంటలు కానీ, టిప్స్ కానీ ఏవైనా చెప్పడానికి బాగుంటుంది కదా. Thanks for watching. Like and share friends. Thank you.